నిత్యావసర వస్తువులపై కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ తగ్గించిన సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ vemulawada పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు ప్రతాప రామకృష్ణ, రాపల్లి శ్రీధర్ మాట్లాడుతూ దసరా, దీపావళి కానుకగా దేశ ప్రజలకు జీఎస్టీ తగ్గించి ప్రధాని మోదీ కానుకగా ఇచ్చారని అన్నారు. దేశ ప్రజలు విదేశీ వస్తువుల వాడకం తగ్గించాలని, స్వదేశీ వస్తువుల వాడకాన్ని అలవాటు చేసుకోవాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చారని అన్నారు. పేద ప్రజలకు మేలు చేయడమే బీజేపీ ప్రభుత్వ లక్ష్యమని, దానికి నిదర్శనమే జీఎస్టీ తగ్గింపని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కటకం శ్రీనివాస్, రేగుల మల్లికార్జున్, శ్రీకాంత్, వెంకటేశం, సత్యం తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జన జనతా బీజేపీ బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, ప్రతాప రామకృష్ణ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయక్ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై శ్రీరామ్ మాతా కే జై శ్రీరామ్. కంగనా బైక్.
భారతీయ జనతా భారతీయ జనతా భారత్ భారతదేశంలోనే గొప్ప సందర్భం. నిన్నటి రోజున ఏదైతే నరేంద్ర మోడీ గారి కేబినెట్లో జీఎస్టీ మధ్యతరగతి కుటుంబీకులకు లాభం చేకూర్చే విధంగా పాలు మరియు బ్రెడ్, ఇతరత్ర రోజువారీ నిత్యావసరాలు మరియు ఎలక్ట్రిక్ పరికరాలపై, అలాగే మిగతా బేస్ వాటిని అన్నింటిలో కూడా జీఎస్టీ తగ్గించి మధ్యతరగతి కుటుంబీకులకు వెన్నుదన్నుగా ఉండే విధంగా నిర్ణయం తీసుకోవడం హర్షణీయం. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారికి భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. మరి చాతగాని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి దాంట్లో కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులలో మేమే చేస్తున్నామని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడకుండా చెప్పడం శోచనీయం. మరి ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో దాంట్లో కూడా నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వ నిధులు మూడు లక్షలు ఉన్నాయని ప్రజలందరూ కూడా గ్రహిస్తుర్రు. రేషన్ కార్డులో రేషన్ ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఐదు కిలోల బియ్యం కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తున్నాయనేది కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. మొన్నటికి మొన్న నిర్మలా సీతారామన్ గారు కూడా బేషరత్గా రేషన్ డీలర్లందరికీ కూడా చెప్పడం జరిగింది, ప్రతి రేషన్ షాపుల్లో కూడా నరేంద్ర మోడీ గారి చిత్రపటం పెట్టాలని. మేము కూడా హెచ్చరిస్తున్నాం రేషన్ డీలర్లకు కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, వెంటనే మీరు రేషన్ డీలర్ల షాపులలో నరేంద్ర మోడీ గారి చిత్రపటం పెట్టకపోతే ఎక్కడోళ్ళం అక్కడ పెద్ద ఎత్తున మేము ధర్నా చేయాల్సిన సమయం అవుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా ఈ ప్రోగ్రాంకు ఇచ్చేసిన ప్రతి ఒక్క బీజేపీ నాయకులకు కృతజ్ఞతలు.
భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. సాధారణంగా జిఎస్టీ మన తీసుకున్న కేబినెట్ నిర్ణయం, నిర్మలా సీతారామన్ గారు ఆధ్వర్యంలో తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉన్నదో సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఏ రకంగా ఊరట ఇస్తుందో ఒక నాలుగు రోజులైతే తెలుస్తుంది. మరి కనీసంగా అంత పెద్ద డిసిషన్ తీసుకుంటే పెంచితేనేమో ఆబ్జెక్షన్ చేసి కాంగ్రెస్ రోడ్డు మీదకి వచ్చింది. అభినందనలు కనీసం కంగ్రాట్స్ చెప్పే సంస్థలు కూడా ఈ ప్రతిపక్ష పార్టీ దగ్గర లేదు. సరే, నరేంద్ర మోడీ గారు ఏం చేసినా ప్రజల కోసం, ప్రజల పక్షాన, ఈ దేశం కోసం, ప్రజాస్వామ్య విలువల కోసం, సామాన్య ప్రజల కోసం చేస్తూ ఉన్నారు. ఆయన ఓరి మెప్పు కోసం కోసమో లేకుంటే విదేశాల మెప్పు కోసమో లేకుంటే విదేశీ సంస్థలు పట్టుకున్న కుహాన సూడో సెక్యులరిస్టుల కోసమో కమ్యూనిస్టుల కోసమో వేయడం లేదు. ఈ భారతదేశాన్ని ఒక ఉన్నత స్థాయిలో తీసుకుపోయే ప్రయత్నం జరుగుతూ ఉంది కనుక మనం తీసుకున్న నిర్ణయం ఏదో చాలా పెద్ద నిర్ణయం అది. మరి మనందరం కూడా స్వాగతిద్దాం. దయచేసి ప్రజలు కూడా గమనించాలని కోరుతా ఉన్నాం. పంతొమ్మిది రాష్ట్రాల అధికారంలో తెలంగాణ రాష్ట్రంలో అధికార ధ్యేయంగా కూడా పోతా ఉన్నాం. అనేకమైన సంస్కరణలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిధులు ఏంటంటే పూట గడిచే పరిస్థితి తెలంగాణ రాష్ట్రానికి లేదు. మరి ఈ పరిస్థితుల్లో కూడా ప్రతిసారి కూడా కాంగ్రెస్ పార్టీ విమర్శ విమర్శ చేస్తూ వస్తూనే ఉన్నది. మరి నరేంద్ర మోదీ గారిని తిడితే లేకుంటే వారి తల్లిని తిడితే కూడా వాళ్ళకు ఓట్ బ్యాంకు పెరుగుతుంది అనుకుంటా ఉన్నారు. కానీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు, గతంలో లాగా లేదు. ప్రజలు కూడా తిరగబడే పరిస్థితి ఉంది కాంగ్రెస్ పార్టీ మీద కనుక అధికారానికి దూరం అయ్యే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో మరొకసారి కూడా అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదు. రాబోయే ప్రభుత్వం తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కనుక మనందరం కూడా మోడీ గారి దాన్ని స్వాగతిద్దాం. మనందరం కూడా ఈ నిర్ణయం స్వాగతించి వచ్చే ఎన్నికల్లో ప్రతి విషయంలో కూడా నరేంద్ర మోడీ గారి మద్దతు ఇవ్వాలి, బీజేపీ కూడా మద్దతు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.